Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎంతో బలాన్ని ఇచ్చే ఆరోగ్యకరమైన సున్నుండలు అనమాట. అవి కూడా రెండు రకాలుగా చక్కెరతో అండ్ బెల్లంతో చేయడం చూద్దాం. ఇవి చేసుకోవడం చాలా చాలా ఈజీ, ప్రాసెస్ కూడా చాలా సింపుల్గానే ఉంటుంది. సో ఇక్కడైతే ఈ పప్పులన్నిటిని నేను ముందుగానే వేయించి పెట్టుకున్నాను అనమాట. మినప్పప్పు అనేది 2 కప్పుల వరకు తీసుకోవాలి. వాటిని దోరగా వేయించుకోవాలి, మంచి అరోమా వచ్చే వరకు సిమ్లోనే పెట్టి వేయించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, 2 కప్పుల మినపప్పు, పావు కప్పు పల్లీలు, పావు కప్పు శనగపప్పు, పావు కప్పు బియ్యం. వాటిని కూడా మంచిగా దోరగా వేయించుకోవాలి. ఇక్కడ పుట్నాల పప్పు మాత్రం ఒక హాఫ్ కప్పు తీసుకోవాలి. వాటిని వేయించకపోయినా పర్వాలేదనమాట. సో అవన్నీ ఇట్లా రెడీగా చేసి పెట్టుకోవాలి మనం. అవి చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే మిక్సీ జార్లోకి ఈ మినప్పప్పును వేసేసుకొని దాంట్లో ఫ్లేవర్ కోసం ఇలాచీలను కూడా ఒక 7-8 వరకు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మంచిగా మెత్తగా ఫైన్గా గ్రైండ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, దాన్ని మళ్ళీ మనం జల్లించుకోవాలన్నమాట. సున్నుండలకి పిండి ఎప్పుడైనా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అందుకని ఇట్లా జల్లించుకుంటే మనకి ఆ పైన పైన కొంచెం బరకగా ఉన్నదంతా పోతుంది కదా. సో దాన్ని కూడా మళ్ళీ ఒకసారి మనం గ్రైండ్ చేసుకుంటే అది కూడా మంచి మెత్తగా అయిపోతుంది. తర్వాత ఈ మిగిలిన పప్పులు, బియ్యం అవన్నీ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ పప్పులన్నీ వేయడం వల్ల ఇంకొంచెం హెల్దీ అనమాట మనకి సున్నుండలు అనేటివి. ఓన్లీ మినపప్పుతోనే కాకుండా ఇట్లా ఈ పప్పులన్నీ కలిపితే ఇంకా ప్రోటీన్స్ అనేవి ఎక్కువగా అందుతాయి కదా. సో అందుకనే నేను ఇట్లా చేస్తానన్నమాట ఎప్పుడైనా కానీ. ఇట్లా గ్రైండ్ చేసుకున్న ఈ సున్నిపిండిని మనం మంచిగా అట్లా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత ఆ పిండిని 2 కప్పుల వరకు వేరే ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ 2 రకాలుగా సున్నుండలు చేయడానికి అనమాట. ఒకటి బెల్లంతోనే అండ్ ఒకటి షుగర్తో. సో ఒక కప్పు బెల్లం వేసేసుకోవాలి 2 కప్పుల పిండికి. ఆ పిండిని కూడా కొంచెం ఆ మిక్సీ జార్లోకి వేసుకొని మనం ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. అది చూస్తున్నారు కదా, అట్లా మంచిగా మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. బెల్లం అనేది ఎక్కడ ఉండలు లేకుండా జస్ట్ మనం బెల్లమే గ్రైండ్ చేస్తే అక్కడ కొంచెం మెత్తగా అయిపోతుంది కదా. సో అందుకే ఆ పిండిని కొంచెం కలుపుకుంటూ మనం గ్రైండ్ చేసుకోవాలి. టేస్ట్ చూసుకుంటే కొంచెం తక్కువ అనిపించింది నాకు, అందుకని ఇంకొంచెం బెల్లం యాడ్ చేస్తున్నాను. ఇంకా మీ టేస్ట్ని బట్టి 1.5 కప్పు అట్లా వేసేసుకోవచ్చు 2 కప్స్కి. చూస్తున్నారు కదా, అది కూడా గ్రైండ్ చేసుకొని ఆ ప్లేట్లోకి పెట్టేస్తున్నాను. తర్వాత ఒక 1.5 కప్ వరకు షుగర్ని కూడా అట్లా గ్రైండ్ చేసేసుకోవాలి. దీంట్లోకి పిండి వేసి గ్రైండ్ చేయాలి అట్లా ఏం లేదు, జస్ట్ పౌడర్ లాగా చేసుకొని ఆ పిండిలో కలిపేసుకుంటే మనకి సున్నుండ మిక్చర్ అనేది రెడీ అయిపోతుంది. దాంట్లోకి కాచిన నెయ్యి అనమాట. నెయ్యిని కొంచెం వేడి చేసుకొని కలుపుకోవాలి. మొత్తం ఒకటేసారి వేస్తే మనకి కన్సిస్టెన్సీ అనేది తెలియదు అనమాట. సో అట్లా కొంచెం కొంచెం వేసుకుంటూ లడ్డు చుట్టడానికి మనకి వస్తే అప్పుడు సరిపోతుంది. ఆ నెయ్యి ఎంత పడుతుందో అనేది తెలిసిపోతుంది అనమాట. సో చూసినారు కదా, సున్నుండ అనేది పర్ఫెక్ట్గా అట్లా చేసేసుకోండి. చక్కెరతో టేస్ట్ చాలా బాగుంటాయి చక్కెరతో బెల్లంతో కంటే. కానీ కొంచెం లావు అయిపోతారు కదా పెద్దవాళ్ళకైతే, అందుకని చిన్నపిల్లలకి ఇట్లా పెట్టి చేసేయచ్చు, పెద్దవాళ్ళకైతే ఇట్లా బెల్లంతో చేసేయచ్చు. చూస్తున్నారు కదా, ఆ బెల్లం మిక్చర్లో కూడా మనం అట్లా నెయ్యిని వేసేసుకోవాలి. సరిపోకపోతే ఇంకొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. అట్లా కలిపేసుకొని వీటిని కూడా ఇట్లా ఉండల్లాగా చుట్టేయాలి సున్నుండలు. ఇవి మనకి మంచిగా నెల 2 నెలల వరకు నిలువ ఉంటాయి, అన్ని రోజులు ఉంటాయి అంటారా, అప్పుడే అయిపోతాయి కదా. సో వీటిని ఇట్లా చేసుకొని రోజు ఒకటి తింటే ఎంత బలం, పిల్లలకి మంచిగా చాలా ప్రోటీన్ వస్తుంది అనమాట, పెద్దవాళ్ళకి కూడా. మీరు తప్పకుండా ట్రై చేయండి. చూసినారు కదా, రెండు రకాలుగా సున్నుండలు, ఒకటి చక్కెరతో ఒకటి బెల్లంతో. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తప్పకుండా తినాల్సిన హెల్దీ అయిన లడ్డూలు అనమాట ఇవి సున్నుండలు. బెల్లంతో చక్కెరతో చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చూస్తున్నారు కదా, చక్కెరతో చేసిన సున్నుండలు ఎంత స్మూత్గా ఇట్లా నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు ఉంటాయి అన్నమాట. బెల్లంతో చేసిన సున్నుండలు కూడా చాలా బాగుంటాయి. అవి ఇంకా ఆరోగ్యానికి చాలా మంచిది కదా బెల్లం వేయడం వల్ల. సో అందరూ తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసేయండి. అండ్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye bye.